Welcome to Rajaneethi. ఈరోజు వార్తాపత్రికలో వచ్చిన ప్రధానమైన వార్తలను ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు తీసుకుందాం. ఈనాడులో బ్యానర్ ఐటమ్ వచ్చేసి ఖర్చులు ఇస్తే చాలు ఇసుక ఉచితం బ్యానర్ ఐటమ్ ఇచ్చారు. సేనరేజీ నిర్వహణ ఖర్చులు ఇంతవరకు మాత్రం వసూలు చేయాలి, రవాణా ఖర్చులు అని చెప్పి కొత్త మార్గదర్శకాలు రూపొందించారు. ఇందులో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇసుక విధానాలని రద్దు చేస్తున్నట్టు మెన్షన్ చేశారు. నిల్వ కేంద్రాల్లో ఉన్న ఇసుకని ముందు తర వాడుకుంటారు, ఆ తర్వాత రిజర్వాయర్లో పేరుకుపోయిన ఇసుక తవ్వకాలు మొదలు పెట్టాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. తర్వాత దీనికోసం ఈ జిల్లా స్థాయిలో ఇసుక కమిటీలు వేయబోతున్నారు. ఈ ఇసుక కమిటీలు కలెక్టర్ చైర్మన్గా ఉంటారు. అట్లాగే ఎస్పీ, జేసీ, ఆర్డీఓ వీళ్ళంతా కూడా, ఎస్సీబీ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు, జలవనరుల శాఖ అధికారులు కూడా ఈ కమిటీలో ఉంటారు. ఇసుక కమిటీలో ఉదయం నుంచి సాయంత్రం వరకు లోడింగ్ చేస్తారు. అట్లాగే అన్నీ కూడా డిజిటల్లోనే మనం ఇది చేయాల్సి ఉంటుంది. తర్వాత ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఈ కేంద్రాలు పనిచేస్తాయి, ఇసుక నిల్వ కేంద్రాలు అని మెన్షన్ చేశారు ఇందులో. అయితే దీని మీద ప్రభుత్వం కొంత క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. చాలామంది ఒక రకమైన కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఉచిత ఇసుక అంటే ఇసుక మొత్తం ఫ్రీగానే ఇంటి దాకా వస్తుందనే భావనలో కొంతమంది ఉన్నారు. తర్వాత ఈ డంపింగ్ కేంద్రాల దగ్గర ఇసుక వ్యాపారులు ఇసుక వ్యాపారులు కూడా రకరకాల రేట్లు చెప్తున్నారు. ఇసుక వ్యాపారులను నియంత్రించాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఏంటంటే డంపింగ్ కేంద్రాల నుంచి వినియోగదారుల లెక్క వీళ్ళు తీసుకెళ్తారు. వీళ్ళు తీసుకెళ్ళి అక్కడ అసలు వినియోగదారులకి ఇంకో రేటుకి అమ్ముతారు. ఇది ఇటు నాకు నా దృష్టికి వచ్చినాయి చాలా, నిన్న మొన్నట్లోనే వచ్చినాయి. ఈ ఫ్రీ ఇసుక అంటున్నారు, మరి ట్రక్ నాలుగు వేలు ఐదు వేలు చెప్తున్నారు ఇసుక వ్యాపారులు అని చెప్పి. సో దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. లేకపోతే ఈ ఇసుక నూతన ఇసుక విధానం తెచ్చాం, ఉచితంగా ఇసుక ఇస్తున్నాం అనేది అది చెడ్డ పేరు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు, తర్వాత సీనరేజ్, లోడింగు అన్లోడింగ్ కూలీ ఇంతవరకు మాత్రమే ఉంటుందనేది స్పష్టంగా అన్ని చోట్ల బోర్డుల మీద పెట్టాలి. దీని గురించి ప్రచారం కూడా చేయాలి. లేకపోతే దీనిలో ప్రజల్లో దీని మీద అపోహలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ అక్రమాల నిజం, తప్పు మాత్రం మాది కాదని ఇంకో ఐటెం ఫస్ట్ పేజీలో బ్యానర్ ఇచ్చారండి. ఇదేంటంటే రెవెన్యూ శాఖలో జరిగిన అవకతవకల మీద, గత ఐదేళ్లుగా జరిగిన అవకతవకల మీద అధికారులు దీని మీద ప్రభుత్వం ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలని నిర్ణయించింది. సరే, దీనికి సంబంధించిన వివరాలన్నీ వీళ్ళు తీసుకొచ్చి ముఖ్యమంత్రి దగ్గర పెట్టారు. విశాఖలో భూములు స్వాహా చేశారు. రామనాయుడు స్టూడియోలో నిబంధనలకు విరుద్ధంగా రెసిడెన్షియల్ కేటగిరీలోకి మార్చి అమ్మేసుకున్నారు వైసీపీ వాళ్ళు, లేఅవుట్ వేసి అమ్మేసుకున్నారు విశాఖలో. అట్లాగే చాలా చోట్ల ప్రకాశం జిల్లా ఒంగోలు కావచ్చు, ఇతర జిల్లాల్లో ప్రభుత్వ భూములు స్వాహా చేశారు. తర్వాత అసైన్డ్ భూములు స్వాహా చేశారు, అసైన్మెంట్ చట్టం తీసుకొచ్చి ఇవన్నీ చేశారు. వీటి మీద శ్వేతపత్రం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే అధికారులు మాత్రం ఒక నివేదిక ఇచ్చారండి. ఈ నివేదికలో మంత్రులకున్న ముఖ్యమంత్రికి ఇచ్చిన నివేదికలో ఈ భూములు అన్యాక్రాంతమైన మాట నిజమే, అక్రమాలు నిజమే, కానీ దీనికి వైసీపీ మంత్రులు కానీ అధికారులు కానీ కార కారకులు కాదు, సూత్రధారులు కాదు అని ఇచ్చారు వీళ్ళు. దీని మీద మరింత సమగ్రమైన సమాచారం తీసుకుని రమ్మని ముఖ్యమంత్రి గారు వెనక్కి పంపారు. ఇట్లాగే ఉంటుంది, పాత అధికారులను కొనసాగిస్తే ఈ ప్రభుత్వం మారిన తర్వాత కూడా వైసీపీ హయాంలో కీలకంగా వ్యవహరించిన అధికారులే ఇప్పుడు మళ్ళీ వివిధ శాఖల్లో తిష్టేస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఎంత వాళ్ళ అక్రమాలు బయటకు తీసి యాక్షన్ తీసుకోవాలనుకున్నా ఈ అధికారులు సహకరించరు. ఈ అధికారులని లూప్ లైన్లోకి పంపకుండా కొనసాగించడం వల్ల వచ్చిన ముప్పు ఇది. ఇక్కడ chandrababu naidu గారు కూడా ఆయన తెలుసుకోవాలి. ఎందుకంటే మీకు ఆర్థిక శాఖ మీద శ్వేతపత్రం రిలీజ్ చేసే బాధ్యత గతంలో విచ్చలవిడిగా అప్పులు చేసిన సత్యనారాయణ అనే అధికారికి ఇస్తే ఎట్లా అండి? ఆయన తప్పులు జరిగినాయి అని ఎందుకు ఇస్తాడు? ఆయన తప్పు చేశానని ఎందుకు ఇస్తాడు? కనీసం ఈ మాత్రం విచక్షణ కూడా లేకపోవటం విచారకరంగా ఉంది. చిత్తూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లీలలు అని చెప్పి ఇంకో స్టోరీ ఇచ్చారు. ఒక్క ఉత్తర్వుతో తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు కొట్టేశారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన అనుచరులు. అనాధీనం భూములు కాస్త పట్టా భూములు అయిపోయినాయని రాశారు. అధిక శాతం పెద్ద ఆయన అనుచరుల చేతుల్లోకి వెళ్ళినాయి. ఇక్కడ కూడా ఏంటంటే అప్పుడు జాయింట్ కలెక్టర్ ఉన్నాడు వెంకటేష్ అని, చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టరు. ఆయన ఆధ్వర్యంలో ఈ కొట్టివేత కార్యక్రమం జరిగింది. తొమ్మిది వేల ఎకరా వెయ్యి వెయ్యి ఎకరాలు వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు, పద్దెనిమిది ఎకరాలు తక్కువ వెయ్యి ఎకరాలు. ఈ వెయ్యి ఎకరాలని పెద్దిరెడ్డికి పెద్దిరెడ్డి అనుచరులకు కట్టబెట్టిన ఈ జాయింట్ కలెక్టర్ వెంకటేష్ని ఇప్పుడు తిరుపతి జిల్లా కలెక్టర్గా పెట్టారు. ప్రభుత్వం మారిన వెంటనే ఈ అక్రమాల కారకుడైన అధికారులను శిక్షించకుండా పక్కనే పొరుగునే ఉన్న తిరుపతి జిల్లా కలెక్టర్గా ప్రమోట్ చేశారు. మరి ప్రభుత్వానికి ఎవరు సలహాలు ఇస్తున్నారో కానీ ఆ సలహాలు గుడ్డిగా వింటున్న chandrababu naidu గారిని అనుకోవాలి. ఈ ఆ సలహాలు ఇచ్చేవాళ్ళని అనుకోవటానికి ఏం లేదు. తర్వాత అస్సాంలో ఒంగోలు అధ్యాపకుడు హత్య, తరగతి గదిలో విద్యార్థి పొడి చంపాడు. ఇతను ఒంగోలు, ఇతను అక్కడ అస్సాంలో కళాశాలలో ప్రిన్సిపాల్గా పనిచేస్తుంటే విద్యార్థిని ఏదో మందలించాడని కత్తితో పొడిచి చంపారని చెప్పి ఒక ఐటెం ఇచ్చారు. రాజకీయ వ్యాపారులు వైఎస్ఆర్ వారసులు కారు.
రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు మంగళగిరిలో జరిగినాయి. ఈ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి హాజరయ్యారు. అట్లాగే ఈ కార్యక్రమంలో కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు, తెలంగాణ మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు, దానం నాగేందర్, అట్లాగే సిపిఐ నారాయణ, దీపాదాస్ మున్షి, కేవీపీ రామచంద్రరావు, షర్మిలారెడ్డి, భట్టి విక్రమార్క వీళ్ళు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇది మంచి భారీగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ లెగసీని చేజిక్కించుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటివరకు వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకుని జగన్మోహన్ రెడ్డి లబ్ధి పొందాడు. సో వైఎస్ఆర్కి పబ్లిక్లో ఉన్న ఇమేజ్ని క్యాష్ చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే భారీ ఎత్తున ఈ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ బలోపేతానికి తాను కూడా కృషి చేస్తా అన్నాడు. అట్లాగే కడప లోక్సభ స్థానానికి ఉప ఎన్నిక వస్తుందని పత్రికల్లో చూశాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులకు రిజైన్ చేసి కడపలో అవినాష్ రెడ్డిని రిజైన్ చేయించి ఈయన కడప ఎంపీగా వెళ్తాడన్న వార్తలు వస్తున్నాయి. ఈ వార్తల నేపథ్యంలో రేవంత్ రెడ్డి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఏమంటే నిజంగా కడపలో ఎలక్షన్ కనుక వస్తే అక్కడ ఊరూరు తిరిగే బాధ్యత నేను తీసుకుంటా, షర్మిలను గెలిపిస్తా, కాంగ్రెస్ని గెలిపిస్తా అని చెప్పి కూడా ఆయన మాట్లాడారు. తర్వాత స్మార్ట్ మీటర్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి అడ్డగోలుగా ధరలు పెంచి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కోసం టెండర్ నిబంధనలు మార్చేసి వినియోగదారులను దోచుకున్నారు. షిరిడి సాయి దోపిడీ మొత్తం తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లని ఒక స్టోరీ ఇచ్చారు. ఈ మూడు డిస్కంల బాధ్యతలు కూడా ఒకే సీఎండి సంతోష్ రావుకు అప్పచెప్పారు. అదృష్టవశాత్తు ఈ సంతోష్ రావును మార్చేసింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళ అక్రమాలకు సహకరించిన. ఇదొకటి కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు విద్యుత్ శాఖకు సంబంధించి. దీని గురించి మంచి స్టోరీ రాశారు. ఈనాడు ఇన్వెస్టిగేషన్ స్టోరీ రాసింది. వీళ్ళు బా వీళ్ళు పెట్టిన ధరలు కూడా మెన్షన్ చేసింది ఈనాడు. ఎస్ఎంసి బాక్స్ ధర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయలు పెట్టారండి. అదే బయట మార్కెట్లో చూస్తే తొమ్మిది వందల యాభై రూపాయలు ఉన్నాయి. ఫిక్సింగ్ బోర్లు వీళ్ళు పెట్టిన రేట్ ఐదు వందల పదిహేను అయితే బయట మార్కెట్లో నూట యాభై రూపాయలు ఉన్నాయి. ఇట్లా అన్నీ దాదాపు డబల్ కాదు త్రిబుల్, నాలుగు రెట్లు ఐదు రెట్లు రేట్లు పెంచి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి కాంట్రాక్ట్ ఇచ్చారు. తద్వారా వెయ్యి కోట్లు లబ్ధి పొందింది ఆ కంపెనీ. ఇంకో స్టోరీ ఇచ్చారు, మేఘా కోసం మెగా అంచనాలు. మచిలీపట్నం పోర్టు విషయం రాశారండి. మచిలీపట్నం పోర్టు పనులు తొలుత నవయుగ వాళ్ళకి ఇచ్చారు. ఎలాగైతే పోలవరంలో నవయుగ చేస్తుంటే వాళ్ళని తరిమేసి మేఘాకి ఇచ్చారో, ఇక్కడ కూడా మచిలీపట్నం పోర్టు పనులు కూడా నవయుగ వాళ్ళు చేస్తుంటే వాళ్ళని తరిమేసి రివర్స్ టెండరింగ్ పేరుతో మేఘా వాళ్ళకి ఇచ్చారు. నవయుగ వాళ్ళు పద్దెనిమిది వందల అరవై ఎనిమిది కోట్లకు చేస్తామన్న పోర్టు పనుల్ని మేఘా వాళ్ళకి ఐదు వేల ఐదు వందల పదిహేను కోట్లకి ఇచ్చేసిందండి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అంటే ఎన్ని రెట్లు పెంచి మూడు రెట్లు పెంచారు. అంచనా వ్యయం భారీగా పెంచారు. కనీసం ఈ కంపెనీకి ఈ పోర్టుల నిర్మాణంలో ఏమాత్రం అనుభవం లేదు, అన్నీ నాకే కావాలన్నట్టు ఆపుగా కృష్ణారెడ్డి చేజిక్కించుకున్నారు. బహుశా జగన్మోహన్ రెడ్డి, కృష్ణారెడ్డి ఇద్దరు కుమ్మక్కై ఈ పనులన్నీ చేసి ఉంటారనుకుంటున్నా. కానీ ఈ ప్రభుత్వం వచ్చి కరెక్షన్ చేస్తుందంటే అది కూడా నమ్మకం లేదు. ఎందుకంటే ఈ కృష్ణారెడ్డికి chandrababu naidu గారితో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. మరి ఎంతవరకు కరెక్షన్ చేస్తారనేది మనం వేచి చూడాలి. వీళ్ళు ప్రజెంటేషన్ అయితే అద్భుతంగా ఇచ్చారు. వంతెనలు భవనాలు కట్టే సివిల్ ఇంజనీర్తో ఎవరైనా ఆపరేషన్లు చేయించుకుంటారా? చేయించుకుంటే ఎలా ఉంటుంది? జంతు శాస్త్రం బోధించే ఉపాధ్యాయుని తీసుకెళ్ళి లెక్కలు చెప్పమంటే ఎలా ఉంటుంది? ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నవాళ్ళు ఈ పని చేస్తారా? కానీ జగన్మోహన్ రెడ్డి చేశారు. పోర్ట్ నిర్మాణ పనుల్లో ఏమాత్రం అనుభవం లేదు, సముద్రానికి సంబంధించిన నిర్మాణ పనుల్లో ఏమాత్రం అనుభవం లేని మెగా కంపెనీని తెచ్చి పోర్టు పనులు కట్టబెట్టారని చెప్పి మంచి స్టోరీ ఇచ్చారు ఈనాడులో. తర్వాత నిన్న లోకేష్ గారు ఈ ఐఐటి ఎన్ఐటి ప్రవేశాల్లో ఈ దివ్యాంగులు ఇరవై ఐదు మంది, లోకేష్ చొరవతో ఇరవై ఐదు మంది దివ్యాంగ విద్యార్థులకు ప్రవేశం లభించింది. దాని మీద వాళ్ళంతా కూడా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒక మెసేజ్ పెట్టండి, వెంటనే స్పందిస్తాను నేను, మీకు ఏది కావాలన్నా కానీ నేను చేస్తాను అని చెప్పి ఆయన అన్నారు. నిజానికి ఈ విషయంలో లోకేష్ని అభినందించాలి. ఒక మెసేజ్తోనే ఆయన స్పందించాడు. స్పందించడం మూలంగా ఇరవై ఐదు మంది విద్యార్థులకి ప్రవేశాలు లభించిన ఐఐటి ఎన్ఐటీల్లో, ట్రిపుల్ ఐటీల్లో ఈ సర్టిఫికేట్లకు సంబంధించి ప్రాబ్లం ఉంది, దానివల్ల మేము విద్యా సంవత్సరం కోల్పోయేట్టున్నాం అని చెప్పి వాళ్ళు మెసేజ్ చేయడంతోనే ఆయన స్పందించారు. విద్యాశాఖను నేను సవాల్గా తీసుకున్నాను. విద్యాశాఖ అంటే చాలామంది మిత్రులు భయపెట్టారు, చాలా కాంప్లికేటెడ్ శాఖ అంటే, కానీ ఇంత ఉన్నత విద్యావంతుడిని నేనే భయపడితే ఎట్లా అని చెప్పి నేను కావాలని సవాల్గా తీసుకుని విద్యాశాఖను తీసుకున్నాను కూడా ఈ సందర్భంగా ఆయన చెప్పారు. తల్లిదండ్రులందరూ కూడా, విద్యార్థులు తల్లిదండ్రులు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. కర్నూలు అడవుల్లో పర్యావరణ విధ్వంసం. ఈ గ్రీన్కో కంపెనీ అక్కడ ఒక ప్రాజెక్ట్, హైడల్ ప్రాజెక్ట్ నిర్మిస్తూ ఉంది. అక్కడ అక్రమంగా అటవీ భూముల్లో షెడ్లు నిర్మించారు. అటవీ భూములు చదును చేసి నిర్మాణ సామాగ్రిని ఉంచుతున్నారు. నూట నలభై ఎకరాల్లో అటవీ భూమిని ఆక్రమించి ఇష్టారాజ్యంగా రోడ్లు నిర్మించారు. అటవీ శాఖ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ నిర్మాణ సంస్థకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సత్సంబంధాలు ఉండటం మూలంగా ఖాతరు చేయకుండా అన్నీ చేశారు, అన్నీ రూల్స్కి విరుద్ధంగా నిర్మాణాలు చేశారు అని వార్త ఇచ్చారు. ఈ గ్రీన్కో సంస్థ అధినేతే సునీల్ కుమార్, ఆయన కాకినాడ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి మొన్నటి ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. ఇసుక అక్రమంగా తరలిస్తే లక్ష వరకు జరిమానా విధిస్తారని కొత్తగా ఉత్తర్వులు జారీ చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ ట్రాక్టర్తో ఇసుక అక్రమంగా తరలిస్తే పదివేలు, పది టైర్ల లారీతో అయితే ఇరవై ఐదు వేలు, పది కంటే ఎక్కువ టైర్లు ఉన్న రాలీకి లారీ రిపీట్ చేస్తా, పది కంటే ఎక్కువ టైర్లు ఉన్న లారీతో అయితే అక్రమ రవాణా చేస్తే యాభై వేలు ఇట్లా జరిమానాలు విధిస్తారని చెప్పి స్టోరీ ఇచ్చారు. దీంతో పాటు ఫిర్యాదులు చేయడానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇస్తున్నారు. ఏదైనా ఉంటే ఈ అక్రమ రవాణాకు సంబంధించిన సమాచారం ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు అని వార్తలో మెన్షన్ చేశారు.
వాన్పిక్ కేసులో నిమ్మగడ్డ ప్రసాద్ పిటిషన్ కొట్టేశారు. తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. జగన్ అక్రమాస్తుల వ్యవహారంలో ఈ వ్యాన్పిక్ కూడా ఉంది. ఈ వ్యాన్పిక్ పోర్టులో నిమ్మగడ్డ ప్రసాద్కి అక్కడ భూములు కట్టబెట్టినందుకు ఉమ్మడి ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో తీరంలో ఇరవై వేల ఎకరాల భూములు కట్టబెట్టినందుకు ఈ నిమ్మగడ్డ ప్రసాద్ సాక్షిలో, జగతి పబ్లికేషన్స్ వీటిల్లో పెట్టుబడులు పెట్టాడు. జగన్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారు. సో ఇది క్విడ్ ప్రోకో కిందకు వస్తుంది. ఈయన ఈ కేసు నుంచి వ్యాన్పిక్ కేసుని కొట్టేయాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే పిటిషన్ని కొట్టివేసింది హైకోర్టు. తర్వాత బీజేపీ రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశం జరిగింది, రాజమండ్రిలో జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్, పురంధేశ్వరి, ఎంపీ పురంధేశ్వరి, ఎంపీ సీఎం రమేష్, అలాగే కేంద్ర మంత్రులు శ్రీనివాస్ వర్మ, మురుగన్, ఎమ్మెల్యేలు సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్ వీళ్ళంతా కూడా హాజరయ్యారు. ఇవి ఈ సమావేశంలో డబుల్ ఇంజిన్ సర్కార్తోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యం అవుతుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉందని చెప్పి నేతలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా జాతీయ కార్యదర్శి శివప్రకాష్ గారు ఒక కీలకమైన సూచన చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోవడంతో ఆ పార్టీ నాయకులు చాలామంది బీజేపీ వైపు చూస్తున్నారు. బీజేపీలో అక్కడ అరాచకాలు చేసి ఇప్పుడు రక్షణ పొందడానికి బీజేపీలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దాని మీద ఆయన ఒక సూచన చేశారు. ఏంటంటే తొందరపడి చేర్చుకోవద్దు, చేరికలొద్దు, చర్చించాకే, సమగ్రంగా చర్చించాకే మనం చేరికల విషయంలో ఒక నిర్ణయం తీసుకుందాం అని చెప్పి శివప్రకాష్ జీ చెప్పారు, జాతీయ ప్రధాన కార్యదర్శి ఆయన. తర్వాత ఈ మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈయన పోలీస్ ఇంట్రాగేషన్ మొదలుపెట్టారండి. పోలీస్ కస్టడీకి ఇచ్చారు కోర్టు ఆదేశాల మేరకు. అయితే తొలి రోజు ఆయన పోలీసులకు సహకరించలేదు. పోలీసులు అడిగిన ఏ ప్రశ్నకి ఆయన సమాధానం చెప్పలేదు. అసలు నేను పాల్వాయి గేట్ అనే ఊరికే వెళ్ళలేదు, అసలు ఈవీఎంనే పగలగొట్టలేదు, అసలు నంబూరి శేషగిరిరావు ఎవడో కూడా నాకు తెలియదు అని చెప్పి మాట్లాడాడు. యాక్చువల్గా అందరూ చూశారు ఆయన పగలగొట్టడం, వీడియో ఎవిడెన్స్ ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా నెల్లూరు జైలు ముందుకు వచ్చి సాక్ష్యం చెప్పాడు, ఏమని పగలగొట్టాడు తప్పేంటి అని. ఈయనైతే నేను అసలు పగలగొట్టలేదని చెప్తున్నాడు. తర్వాత ఇంకో కీలకమైన విషయం ఏంటంటే పోలీసులు అతన్ని తీసుకెళ్ళటానికి డిఎస్పి పది గంటలకే వెళ్తే జైలు దగ్గరికి జైలు అధికారులు వాళ్ళని లోపలికి అనుమతించలేదండి. మళ్ళీ వీళ్ళు కోర్టును ఆశ్రయించి కోర్టు సూచన మేరకు ఎప్పుడో మధ్యాహ్నం మూడు తర్వాత ఎప్పుడో లో ఆదేశాలు వస్తే అప్పుడు లోపలికి అనుమతించారనమాట. మూడున్నరకు నాలుగింటికి విచారణ ప్రారంభమైంది. యాభై ప్రశ్నలు అడిగితే ముప్పై ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు. ఈ జైలు అధికారులు ఇంకా కూడా వైసీపీకి తొత్తులుగానే వ్యవహరిస్తున్నారు. మొన్న జైలు దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ఇది చూసిన తర్వాత కూడా మనకు అర్థమవుతా ఉంది. సో వీటన్నిటిని సెటరైట్ చేయడానికి బహుశా కొంత టైం పట్టొచ్చాము. జోగి రమేష్ భూ కబ్జాల మీద ఒక ఆయన కంప్లైంట్ చేశారు. రంగబాబు అని ఆయన రెవెన్యూ మంత్రి కార్యాలయంలో డెబ్బై ఎకరాలు మాది నకిలీ పత్రాలు సృష్టించి జోగి రమేష్ ఆయన బంధువులు కొట్టేశారు. ఈ జోగి రమేష్ మళ్ళీ మంత్రిగా చేశాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఇలాంటి సంఘ వ్యతిరేక శక్తులందరినీ కూడా గెలిపించి ప్రజలు చెప్పుతో కొట్టుకున్నారు.
తర్వాత ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డికి హైకోర్టులో ఎదురుదెబ్బ. తెలుగుదేశం పార్టీ కార్యాలయం ధ్వంసం కేసులో అరెస్ట్ కాకుండా ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి ముందస్తు బెయిల్ కోసం వెళ్ళాడు ఈయన, కుదరదని చెప్పింది కోర్టు. అట్లాగే తెనాలి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మీద ఐజీకి ఫిర్యాదు చేశారు. ఎవరు ఫిర్యాదు చేసింది ఎవరంటే గొట్టిముక్కల సుధాకర్, మీకు గుర్తుండే ఉంటుంది. తెనాలిలో పోలింగ్ రోజు క్యూలో వెళ్లకుండా ఎమ్మెల్యే డైరెక్ట్గా వెళ్ళి ఓటేసి వచ్చాడు. దాని గురించి అడిగాడు, క్యూలో నిలబడాలి కదా, మీరు డైరెక్ట్గా ఎట్లా వెళ్తారు మంది మార్బలను వేసుకొని సుధాకర్ అని ఆయన అడిగితే ఆయన కొట్టాడు ఎమ్మెల్యే. కొట్టిన తర్వాత ఆయన కూడా తిరిగి ఎమ్మెల్యేని చంపదెబ్బ కొట్టాడు. ఆ సందర్భంగా అతని మీద దాడి జరిగింది. సో పద్నాలుగు మంది దాడి చేస్తే ఏడుగురు మీద కేసులు పెట్టారు. మొత్తం అందరి మీద కేసులు పెట్టాలి, హత్యాయత్నం కేసు పెట్టాలి, పెట్టి కేసులు పెట్టారని ఆయన గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠికి కంప్లైంట్ చేశారు. కొడాలి నాని మీద కేసు నమోదైన కేసులో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలని అరెస్ట్ చేయొద్దని హైకోర్టు చెప్పింది. ఇవన్నీ కూడా వైసీపీకి క్రిమినల్స్కి సంబంధించిన వార్తలు. ఇవి ఈరోజు ఈనాడులో వచ్చిన వార్తలు. నెక్స్ట్ సాక్షి చూద్దాం. సాక్షిలో మొదలుపెట్టేశారు, ఉచితం నాటకం, ఇసుక పేరుకే ఫ్రీ, డబ్బులు సమర్పించుకోవాల్సిందే అని. ఆ తర్వాత అక్కడ ఒక బ్యానర్ కూడా, బ్యానర్ ఫోటో ఇచ్చారండి. అగనంపూడి దగ్గర ఇసుక డిపోలో ఎనిమిదో తారీఖు నుంచి నూతన ఇసుక విధానం అని ఆ బ్యానర్లో ఉంది. కాకపోతే టన్ను పదమూడు వందల తొంభై నాలుగు, ఒక ఆధార్ కార్డుకి రోజుకి ఇరవై టన్నులు మాత్రమే అని ఒక బ్యానర్ ఉంది. ఆ బ్యానర్ ఫోటో పెట్టి టన్ను పదమూడు వందల తొంభై నాలుగు అని బోర్డులు పెట్టారు. మరోవైపు ఉచితంగా ఇసుక అంటున్నారని స్టోరీ ఇచ్చారు. పన్నుల మోత, రవాణా ఛార్జీలు, నిర్వహణ ఫీజులు ఇవన్నీ కూడా వసూలు చేస్తున్నారని ఇచ్చారు. అందులో ఇసుక కమిటీల మీద పెత్తనం అంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేస్తున్నారు. దాదాపు నలభై లక్షల టన్నుల ఇసుక నలభై రోజుల్లో మాయమైందని స్టోరీ ఇచ్చారండి. అలాగే వైఎస్ఆర్కి ఘన నివాళి, జగన్మోహన్ రెడ్డి, విజయమ్మ, భారతి వీళ్ళంతా ఇడుపులపాయలో వైఎస్ ఘాట్ దగ్గర నివాళులు అర్పించారు. ఇది రాశారు. కానీ షర్మిల గారు నివాళులు అర్పించిన విషయాన్ని ఎక్కడా మెన్షన్ చేయలేదు ఈ పేపర్లో. రెండో పేజీలో కూడా కంటిన్యూషన్ అంతా వైఎస్ఆర్ ఘన నివాళులు అర్పిస్తున్న కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి, విజయలక్ష్మి వీళ్ళందరూ పేర్లు ఇచ్చారు. తర్వాత పోలవరం ప్రాజెక్టు గురించి గత పది రోజులుగా చర్చ జరుగుతూ ఉంది. అంతర్జాతీయ నిపుణులు రావటం, ఈ రివర్స్ టెండరింగ్లో ఏం నష్టం జరిగింది ఏంటి అనేది. అయితే chandrababu naidu ఆయన చేసిన అక్రమాలను కప్పుచ్చుకోవడానికే రివర్స్ మీద ఆరోపణలు చేస్తున్నారని సాక్షి స్టోరీ ఇచ్చింది. ఇది వచ్చేసి ఆయన అస్తవ్యస్తమైన పనులు చేశారు, అందుకే ఈ ప్రాజెక్టు దెబ్బతింది అని ఆ స్టోరీలో మెన్షన్ చేశారు. రివర్స్ టెండరింగ్తోనే శరవేగంగా పనులు పూర్తయినాయి అని కూడా వీళ్ళు ఒక అభూత కల్పనతో ఒక స్టోరీ ఇచ్చారండి.
తర్వాత మళ్ళీ ఇవాళ కూడా Y S R Congress party press meet పెట్టింది. ఆంధ్ర తెలంగాణ సీఎంల సమావేశం మీద అంత గోప్యత ఎందుకు, ఎందుకు గోప్యత పాటిస్తున్నారని అంబటి రాంబాబు గారు, గొప్ప నాయకుడైనా ఈయన డిమాండ్ చేశాడు. అవన్నీ కూడా వివరాలు తెలియజేయాలి. తిరుమల తిరుపతి దేవస్థానం ఆంధ్ర పోర్టులో తెలంగాణ వాటా అడుగుతుందన్న వార్తల మీద మౌనంగా ఎందుకున్నారు? పోలవరం విలీన గ్రామాల విషయంలో వివరణ ఇవ్వాలి. మరోసారి రాష్ట్రానికి chandrababu ద్రోహం చేస్తున్నారని చెప్పి వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి విమర్శించారు. రాంబాబు గారు ఉమ్మడి రాజధాని నుంచి chandrababu పారిపోయి వచ్చాడని కూడా మాట్లాడారు. విభజన సమస్యల మీద ఏం మాట్లాడారో మాకు తెలియాలని చెప్పి వీళ్ళు అన్నారు. గతంలో అనేకసార్లు విభజన సమస్యల మీద సమావేశాలు జరిగినా ఈ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఎప్పుడు నోరు మెదపలేదు. అట్లాగే ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో ముఖ్య ప్రధానమంత్రిని అమిత్ షాని కలిసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా వివరాలు బయటకు వెల్లడించలేదు. మరి వీళ్ళు ఇవాళ పారదర్శకత గురించి వివరాలు బహిర్గతం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇవి ఇవాళ సాక్షిలో వచ్చిన విశేషాలు. తర్వాత ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో కూడా బ్యానర్ ఐటమ్ వచ్చేసి సీఎం సలహాదారుడు పేరుతో ఉన్న ఇన్నోవా ఒకటి ఏప్రిల్ నెలలో పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై రెండు కిలోమీటర్లు తిరిగిందని, రోజుకు సగటున ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసింది. ఇది ఎన్నికల కోసమే దీన్ని వాడారని ఒక బ్యానర్ ఐటమ్ ఇచ్చారు. A P sixteen T G zero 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 one Innova, ఈ దీనికి బిల్లులు సీఎం సలహాదారు కార్యాలయం కార్యాలయానికి చెల్లించారు. ఈ సలహాదారుడి పేరుతో ఉన్న ఈ కారు ఒక్కరోజు కూడా విరామం లేకుండా ఏప్రిల్ నెల మొత్తం తిరుగుతూనే ఉంది. ఒకరోజు అయితే ఐదు వందల తొంభై కిలోమీటర్లు తిరిగింది. ఈ ఇన్నోవాను ప్రోటోకాల్ విభాగం ముఖ్యమంత్రి సలహాదారు ఆర్ ధనంజయ రెడ్డికి కేటాయించింది. ధనంజయ రెడ్డి ఉండేది విజయవాడలో. సలహాదారు హోదాలో ఆయన తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేయాలి, కానీ రోజుకు ఐదు వందలు ఆరు వందల కిలోమీటర్లు ఎందుకు తిరిగారు? ఇవన్నీ కూడా ఎన్నికల సందర్భంగా డబ్బులు రవాణా చేయడానికే, డబ్బు మూటలు చేరవేసేందుకే ఇది తిరిగిందని ఒక స్టోరీ ఇచ్చారు. అట్లాగే అందుబాటులోకి ఉచిత ఇసుక, కడప నుంచి కాంగ్రెస్ జెండా ఎగరేద్దామని రేవంత్ రెడ్డి అన్న మాటలు కూడా ఫస్ట్ పేజీలో ఇచ్చారు. ఆ తర్వాత తర్వాత పేజీల్లోకి వెళ్తే టీటీడీలో ధర్మారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఈఓగా చేసిన ధర్మారెడ్డి, టీటీడీ బోర్డు చైర్మన్గా చేసిన భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళ అక్రమాల మీద విచారణ జరిపించాలని తెలుగుదేశం పార్టీ ఫిర్యాదు చేసింది. విజిలెన్స్ విచారణ చేయించాలని తెలుగుదేశం పార్టీ నేతలు తెలుగుదేశం పార్టీ నేతలు నీలాయపాలెం విజయకుమార్, మాల్యాద్రి వీళ్ళిద్దరూ కూడా ప్రధాన కార్యదర్శికి ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సిఐడి లేదా విజిలెన్స్తో విచారణ చేయించాలి, బడ్జెట్ని భారీగా పెంచి అవినీతి చేశారు, శ్రీవాణి టికెట్ల డబ్బుకి అసలు లెక్కలు లేవు, ఎంత గోల్మాల్ జరిగింది ఏంటనే దాని మీద విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
విజయవాడలో కిడ్నీ రాకెట్ మీద కూడా ఒక స్టోరీ ఇచ్చారు. ముప్పై లక్షలు ఇస్తామని కిడ్నీకి లక్ష రూపాయలు చేతిలో పెట్టి పంపించారని ఒక బాధితుడు నిన్న మీడియా ముందుకు వచ్చాడు. ఇక్కడ ఈ హాస్పిటల్ వాళ్ళు మాత్రం ఆరోపణలు ఖండిస్తున్నారు. ఈ ఆపరేషన్ చేసిన హాస్పిటల్ డాక్టర్ శరత్ బాబు అంటే ఈయన ఈయన ఖండించారు. అయితే బాధితుడు మాత్రం డబ్బుల కోసం నిలదీస్తే మిగతా డబ్బులు అడిగితే చంపేస్తాము, నిన్ను చంపకుండా ఆపరేషన్ టేబుల్ మీద నుంచి పంపించాము, దానికి సంతోషించని బెదిరించారని పాపం ఈ బాధితుడు చెప్తా ఉన్నాడు. దీని మీద సమగ్రంగా విచారణ జరిపించాల్సిన అవసరం కూడా ఉంది. జగన్ పాలన మరో ఎమర్జెన్సీ అని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం గురించి వీళ్ళు రిపోర్ట్ చేశారు. బీజేపీ నేతలు ఎమర్జెన్సీని మించిన విధ్వంసం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడారు. సత్యకుమార్ రాష్ట్ర మంత్రి అయితే గత ప్రభుత్వం చేతగానితనం వల్లే డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందని మాట్లాడారు. దీని మీద విచారణ జరపాల్సిన అవసరం ఉందని కూడా చెప్పారు. తర్వాత ఈ ఇసుకకు సంబంధించి ఇంకో మంచి ఐటమ్ ఏంటంటే గుంటూరు జిల్లాలో ఎవరెవరో ఆధార్ కార్డులతో క్యూలు కట్టారంట వెహికల్స్తో. లారీకి అదనంగా మూడు వేలు అంట. ఇవన్నీ గుంటూరు గుంటూరు స్టాక్ యార్డ్ దగ్గర, గుంటూరు జిల్లాలో స్టాక్ యార్డ్ దగ్గర ఇసుక సరఫరాదారుల హల్చల్ అని ఒక ఐటమ్ ఇచ్చారు. మొత్తం గుంటూరు జిల్లాలో ఐదు స్టాక్ యార్డులు ఉంటే ఇప్పటికే వందల సంఖ్యలో లారీలు, ట్రాక్టర్లు క్యూ కట్టినాయి. ప్రతి వాహనదారుడి దగ్గర ఎవరెవరో ఆధార్ కార్డులు, ఫోన్ నెంబర్లు, చిరునామాలు ఉన్నాయి. వాటిని చూపించి ఇసుక లోడింగ్ చేయాల్సిందిగా కోరుతున్నారని ఇందులో మెన్షన్ చేశారు. వాస్తవంగా వీళ్ళందరికీ ఇసుక అవసరమో లేదో కూడా తెలియదు. అవసరం లేకపోయినా ఇలాంటి తప్పుడు ఆధార్ కార్డులను తీసుకెళ్ళి ఇసుక తీసుకెళ్ళి బ్లాక్ మార్కెట్లో అమ్మే ప్రమాదం కూడా ఉంది. దీన్నే కంట్రోల్ చేయాలని చెప్పి అందరూ కూడా చెప్తూ ఉన్నారు. తర్వాత విశాఖపట్నం మెడ్టెక్ జోన్ మటాష్ అయింది. దీన్ని చంద్రబాబు హయాంలో ఎంతో ముందు చూపుతో దీన్ని నిర్మాణం చేశారు. వైద్య పరికరాల ఉత్పత్తిలో దేశానికి తలమానికంగా ఉండాల్సింది ఈ మెడ్టెక్ జోన్. గత వైసీపీ ప్రభుత్వం దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడమే కాకుండా నిర్వీర్యం చేసింది. ఒక ప్రైవేట్ వ్యక్తి అనధిక ఆయన జోక్యం చేసుకొని మొత్తం పెట్టుబడులు పెట్టే వాళ్ళని అందరినీ బెదిరించి కంపెనీలను కొన్ని రానివ్వకుండా వాళ్ళ కప్పం కట్టిన వాళ్ళకే అవకాశాలు ఇచ్చి నిషేధిత చైనా కంపెనీలను ఆహ్వానించి పెట్టుబడులు పెట్టించాడు. ఇవన్నీ కూడా డీటెయిల్ స్టోరీ రాశారు. విశాఖ స్వరూపానంద స్వామి, అట్లాగే పూనం మాలకొండయ్య, వీళ్ళిద్దరు అండదాని. పూనం మాలకొండయ్య ఐడియా ఉంది కదా మీకు, సీఎంఓలో చేసింది. ఆమె ఒకప్పుడు సిన్సియర్ ఆఫీసర్గా ఉండేది, కానీ చివరికి వచ్చేసరికి కరప్టెడ్ ఆఫీసర్గా పేరుపడింది ఆమె. వీళ్ళిద్దరు అండతో ఇతను అరాచకం చేశాడు. సర్కారుకు నాలుగు వందల నాలుగు కోట్లు నష్టం జరిగింది. మంత్రి ముందేమో విషయాలు దాస్తున్నారు. మంత్రి ఆరోగ్య శాఖ మంత్రి అడిగితే ఇవన్నీ కూడా అధికారులు దాచిపెడుతున్నారు, ఇవి చెప్పట్లేదు వీటి గురించి అని డీటెయిల్ స్టోరీ, మంచి స్టోరీ ఇచ్చారు. మంత్రికి మస్కా కొట్టారు అధికారులని. అలాగే తిరుమలలో కూడా దళారీలు ముందే డూప్లికేట్ ఆధార్ కార్డులతో వెళ్ళి గదులు బుక్ చేసుకొని ఆ తర్వాత వాటిని గదులు దొరకని వాళ్ళకి వంద రూపాయలు గది వెయ్యి రూపాయలు చొప్పున బ్లాకులు అమ్మేసుకొని దందా చేస్తున్నారు.
ఉత్తరాది రాష్ట్రాల నుంచి వచ్చిన కొంతమంది తిరుపతిలో నివాసం ఏర్పాటు చేసుకొని రోజు ఉదయాన్నే తిరుమలకి వెళ్ళి అక్కడ ఒక ఆధార్ కార్డు పెట్టి ఒక రూమ్ తీసుకుంటారు. ఆ తర్వాత దాన్ని బ్లాకులో అమ్మేసి ఎవరైతే భక్తుడు బ్లాక్లో కొంటాడో అతను ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకొని మళ్ళీ ఆ జెరాక్స్ తీసుకొని వెళ్ళి ఇంకో రూమ్ బుక్ చేసుకుని మళ్ళీ దాన్ని అమ్మి ఇట్లా సైక్లింగ్ చేస్తూ ఉంటారు. సాయంత్రానికి రోజుకో పదివేలు పదిహేను వేలు జేబులు వేసుకొని కిందకి దిగుతున్నారు. వీళ్ళంతా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ స్థిర నివాసాలు ఏర్పరచుకొని ఈ దందాలు చేస్తున్నారంటే ఇది ఎన్నాళ్ళుగా సాగుతుంది, దీన్ని వైసీపీ ప్రభుత్వం చూసి చూడనట్టు ఎందుకు వదిలేసింది అనేది స్టోరీ. ఈ దీన్ని కంట్రోల్ చేయాల్సి ఉంది ఇప్పుడు ప్రభుత్వాన్ని ఈ స్టోరీలో మెన్షన్ చేశారు. తర్వాత ఉక్కు కోసం త్యాగాలు చేయండి అని జీతాలు అలవెన్స్లు వదులుకోండి అని విశాఖ ఉక్కు యాజమాన్యం ఒక ప్రతిపాదన ఉద్యోగులకు పంపింది. ఉద్యోగులు దీని మీద ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇప్పటికే సక్రమంగా జీతాలు అమ అందట్లేదు కార్మికులకి, ఇప్పుడేమో ఉద్యోగులతో కూడా మీరు జీతాలు అలవెన్స్లు వదులుకుంటే స్వచ్ఛందంగా, అందులో మళ్ళీ బలవంతం ఏం లేదు, ఉక్కు ఫ్యాక్టరీని నిలబెట్టుకోవాలంటే త్యాగాలు చేయాలని వీళ్ళు చెప్తున్నారు. దీని మీద ఒక స్టోరీ ఆంధ్రజ్యోతి ఇచ్చింది. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఉన్న వార్తలు. రేపటి వార్తలతో మళ్ళీ కలుసుకుందాం.
Like, share and subscribe to Rajaneethi Channel.